రావట్లేదు అందరూ.
ఆయన వచ్చి పెరగ డబ్బులు దాచుకున్నాం.
అందరూ దాచుకున్న డబ్బులు వచ్చి ఇచ్చేసామండి బాబు, నమ్మించి
నెల నెల వడ్డీ ఇచ్చేస్తారని అందరూ దాచుకున్నాం. ఏ నెల నెల తెచ్చుకుంటే వాళ్ళు మేము డ్వాక్రా అది కట్టుకునే వాళ్ళు. సరిగ్గా పోయిన నెల నుంచి అతను పోయాడు, డబ్బులు నాకు ఇవ్వలేదు, డ్వాక్రా కట్టలేదు, బాగోలేదా, మంచం మీద ఉన్నాడండి, ఎలా పోషించుకోవాలో నాకు తెలియట్లేదు.
ఎంతమ్మా మీది?
ఆయన మా పిల్లలది మొత్తం మా కోడలది అంటే పదిహేడు లక్షలు, ఇరవై ఏడు లక్షలు మా పిల్లలది, కోడలది, నాది, మా ఫ్యామిలీలో.
ఆ ఫ్యామిలీలో అది ఏడు లక్షలు అండి. ఒక్కో ఫ్యామిలీకి పదిహేను లక్షలు ఉన్నాయండి.
సరే, ఇప్పుడు ఆయన ఎలా చూ- ఆయన మెడిసిన్ ఎలా వాడాలో కూడా నాకు తెలియలేదు. ఆయన ఆయన ఎలా చూసుకోవాలో నాకు తెలియట్లేదు.
ఎందుకు బాగలేకుండా చేసి వెళ్ళిపోయాడండి.
డాక్టర్ ఎలా కట్టాలో తెలియట్లేదు.
మధ్యాహ్నం పద్దెనిమిది రూపాయలు ఇచ్చేవాడి. ఆవిడ కట్టిన డబ్బులు అన్ని మళ్ళీ నుంచి కట్టేసి, ఆవిడ కట్టిన డబ్బులు బంగారు అన్ని బ్యాగ్లో పెట్టేసి ఇద్దరు నమ్మకం మీద ఇచ్చేసేవాడిని.
అందరికీ ఆడపిల్లలకి పిల్లలకి అన్యాయం చేసి వెళ్ళిపోయాడండి.
పది లక్షలు వరకు ఇచ్చామంటే రెండు లక్షలు ఇచ్చాడు, ఎనిమిది లక్షలు ఇవ్వాలండి మా పాప. ఎప్పుడు ఆడపిల్లండి ఆ పాప. ఇప్పుడు ఆ పాప నీ తప్పులు పెళ్ళి కూడా వస్తుందండి. ఆశ్చర్యపోయేసి కేసులు కూడా పెట్టలేని చూడలేదండి. ఆవిడ్ని ఆవిడ కట్టిన డబ్బులు బంగారం అంతా తెచ్చి ఇక్కడ పెట్టి ఇద్దరు నమ్మకం మీద ఇచ్చేసామండి. మా అల్లుడికి ఇవ్వమన్నారు.
ఎవరమ్మా?
మా గొప్పరండి, గవర్నమెంట్ పక్కన గొప్ప. మా పాపను తుంపాలు ఇచ్చేవాడిని.
ఎంత ఎంత
అలా కాదండి, మంచిది కదండి. ఆయన షాపు షాపు రైతు లేదు లేదని చెప్పండి. అల్లుడు అల్లుడు మోసం చేసేటండి. అల్లుడు మంచిది కదండి. అల్లుడు ఈ డబ్బులు అన్నీ పాపకి ఇచ్చేసామండి. పాప పాప కట్టిన డబ్బులు బంగారం తెచ్చి ఇక్కడ ఇద్దరికి ఇచ్చామండి నమ్మకం మీద.
మీరు ఎంత ఇచ్చారమ్మా?
ఎనిమిది లక్షలండి ఇచ్చి నాలుగు ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరం అయితే అవుతుందండి.
ఎన్నాళ్ళైంది ఇచ్చి?
ఇక్కడ ఏమన్నా నమ్మకం మీద వడ్డీకి ఇచ్చామండి.
మీ వడ్డీకి ఇచ్చారా? ఇచ్చి ప్రతి నెల ఇచ్చేవాడు వడ్డీ?
ప్రతి నెల ఇచ్చేయాలండి.
చూసామండి మేము, పై మనిషిలా చూడలేదు.
కొద్దిగా మాకు ఏదైనా చదివించుకోవడం, ఇంట్లో నువ్వు దోశ కట్టుకోవడం, భర్తకి నా భర్త లేదండి.
వడ్డీ అయినా ఇచ్చేవాడే మీకు ప్రతి నెల?
వడ్డీ ఇచ్చి ప్రతి నెల ఇచ్చేదండి. ఇంటికి ఇచ్చాడు, ఇంటికి పొద్దులు కట్టి ఏదైనా పెట్టుకునే వడ్డీ అంటే పోయిన నెల కట్టానండి.
ఎన్నాళ్ళ నుండి ఇవ్వట్లేదు మీకు వడ్డీ?
ఇప్పుడు వరకు వడ్డీ ఇచ్చాడండి.
జనాలందరూ కూడా ఇక్కడ సమావేశం అయ్యడానికి కారణం ఏంటంటే, ఈ సత్యవరం గ్రామంలోకి చెందిన పెదిరెడ్డి అప్పారావు గారి అబ్బాయి పెదిరెడ్డి వెంకటేశ్వరరావు అనే అతను ఈ ఊర్లో గత ముప్పై సంవత్సరాల నుంచి ఉంటూ తుని గ్రామంలో ఒక బట్టల షాప్ పెట్టి, బట్టల షాప్ నుంచి బంగారం షాప్ పెట్టి, ఆ బంగారం షాప్కి కస్టమర్లను అందరినీ కూడా ఆహ్వానించి వీళ్ళ దగ్గర నుంచి భారీ ఎత్తుని డబ్బులు సేకరించడం జరిగింది. అది ఎవరిని అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటుంటారో ముసలోళ్ళు, అలాగే వికలాంగులు, వితంతువులు, కష్టపడి రోజు ఉపాధి కూలి కూలీలకి వెళ్ళే ఉపాధి కూలీల నుంచి కూడా నెలకి మూడు వేలు రెండు వేలు మూడు వేలు రెండు వేలు చొప్పున కలెక్ట్ చేసి ఆ విధంగా కలెక్ట్ చేసింది లక్షలాది రూపాయలు. ఇతను సుమారు ఇప్పుడు మా అంచనా కొలితే ఇక్కడ పదిహేను కోట్ల రూపాయలు సుమారు అంచనా వస్తుంది. రకరకాలుగా ప్రతి ఒక్కరిని కూడా ఏదో విధంగా మోసం చేసి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎలా వెళ్ళిపోయాడు తెలియక కొంతమంది అయితే వృద్ధులు మంచం పట్టేశారు. ఎందుకంటే పిల్లలు లేని ముసలోళ్ళు అయితే బాబు మా అంత్యక్రియలకు ఉంటాయి, సుమారు ఇగో ఈ పది లక్షలు పదిహేను లక్షలు ఉంటే నా కార్యక్రమాల తర్వాత మా అనంతరం సక్రమంగా జరుగుతాయనే ఉద్దేశంతో అతనికి ఇచ్చాము. అటువంటిది కార్యక్రమాలు చేయవలసింది పోయి నాకు ముందే తలకొరువు పెట్టేశాడు అనేసి మంచం పట్టేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే కొంతమంది పాపం పిల్లలు చదువుల గురించి, వాళ్ళ మెచ్యూర్ ఫంక్షన్ల గురించి, పెళ్లిళ్ళ గురించి ఉంచారు. మా గ్రామంలో పెదరాంభద్రపురం గ్రామంలో అయితే పాపం నాగేశ్వరరావు అనే అతను వాళ్ళ పాప ఆపరేషన్ గురించి అని రాసుకున్న డబ్బులు ఎందుకో ఎల్లుండి ఇచ్చేస్తానని మీరు హాస్పిటల్లో జాయిన్ చేసుకోండి అని హాస్పిటల్లో జాయిన్ చేసుకున్న తర్వాత ఆపరేషన్ రెడీ అయిన సందర్భంలో కూడా అతను డబ్బులు ఇవ్వకుండా ఫోన్లు స్విచ్ కట్టేసిన సందర్భం ఉంది. అలాగే ఏంటంటే ఈ బాధ్యులందరినీ కూడా గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఏదో విధంగా రక్షిస్తారని ఆవిడ నియోజకవర్గంలో మేము అందరం ఉన్నాము, ఆవిడకి విన్నవించుకుంటూ పోలీసు వారు కూడా సవినయంగా మేము ఈ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాము. కాబట్టి.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా గ్రామంలో ఆయన తిరుగుతూ మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు తీసుకోవటం, ఆయన ఆయన స్వలాభాలకి ఏర్పాటు చేసుకుని మళ్ళీ మాకు ఏదో వడ్డీలు కట్టడం, మా తాలూకు అమౌంట్లన్నీ కూడా ఆయన్ని ఇవ్వటం సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈయన నమ్మించి వృద్ధులు నమ్మని, మహిళలు నమ్మని, వికలాంగులు నమ్మని, మరి ఇక్కడ పెన్షన్లు వచ్చినటువంటి వాళ్ళు కూడా నాలుగు వేల రూపాయలు వస్తే అందులో రెండు వేల రూపాయలు అతను సుమారు కట్టించుకోవటం, ఆ రెండు వేలు దాచి పెడతానని చెప్పడం, వారిని నమ్మించడం, మోసం చేయటం జరిగింది.